అంగవైకల్యంతో బాధపడుతున్న దంపతులకు హెల్పింగ్ సోల్జర్స్ సంస్థ బాసటగా నిలిచింది మారిసుపేటకు చెందిన నాగార్జున కుటుంబానికి జీవనోపాధి కోసమని తోపుడు బండిని సంస్థ సభ్యులు అందజేశారు గుంటూరుకు చెందిన నాగార్జున శ్రీలత దంపతులు అంగవైకల్యంతో బాధపడుతున్నారు వీరికి ఒక కుమారుడు ఉండగా నాగార్జున వాలంటీర్గా పనిచేస్తున్నాడు కేవలం పింఛన్ పైనే ఆధారపడి జీవిస్తున్న వీరికి కుటుంబ పోషణ భారంగా మారటంతో సహాయం కోసం తెనాలికి చెందిన హెల్పింగ్ సోల్జర్స్ సంస్థ ప్రతినిధి ఇనాయితుల్లాను ఆశ్రయించారు దీంతో స్పందించిన వారు చిరు వ్యాపారం నిమిత్తం నాగార్జున శ్రీలత దంపతులకు మంగళవారం తోపుడు బండిని అందజేశారు జాస్తి మోహన్ రావు మనవరాలు జాస్తి హాసిని నంది సౌజన్యంతో ఈ సేవా కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా హెల్పింగ్ సోల్జర్స్ సంస్థ సభ్యులకు దాతలకు నాగార్జున శ్రీలత దంపతులు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో శివ తేజ ఆయాజ్ త్రిశాంత్ సుభాని తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం గుంటూరు జిల్లా గుంటూరులో నివసిస్తున్న ఈ అన్న పేరు నాగార్జున ఈ అక్క పేరు శ్రీలత గారు అంగవైకల్యంతో చాలా బాధపడుతున్నారు గతంలో వాలంటరీగా పనిచేసే వాళ్ళు ఇప్పుడు వాలంటరీ పని లేనందువలన కనీసం ఇల్లు జరగడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వీళ్ళకి పింఛన్ వస్తుంది వచ్చిన పింఛన్తో ఇంటి అద్దె కట్టుకోవడం సరిపోతుంది ఇంటి పోషణకే సరిపోతుంది ఇప్పుడు ఎలాంటి సదుపాయం కూడా లేని పరిస్థితి మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు సోషల్ మీడియాలో చూసి మీరు ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు కదా మాకు కూడా ఒక తోపుడు బండి సహాయం చేయండి అని అనగానే వెంటనే స్పందించి మరి ఈరోజు మా గురుగారు అయినటువంటి జాస్తి మోహన్ రావు గారు వారి మనవరాలు జాస్తి హాసిని నందిని గారి సౌజన్యంతో నాగేంద్ర అన్నకు జీవనోపాధి కోసం తోపుడు వండి సహాయం చేయడం జరిగింది మేము చేస్తున్న సేవా కార్యక్రమాలన్నిటికీ ఎల్లప్పుడూ మాకు సహాయ సహకారాలను అందిస్తున్న మా గురుగారు అయినటువంటి జాస్తి మోహన్ రావు గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు హెల్పింగ్ సోల్జర్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఆ దేవుని చల్లని ఆశీస్సులతో దాతలందరి సహాయ సహకారంతో మరెన్నో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియదు నా పేరు నాగార్జున అన్న గుంటూరు నుంచి వచ్చాము మేము గతంలో వాలంటీర్గా చేశాము ఇంకా నాలుగు నెలల నుంచి ఖాళీగా ఉంటున్నాము నేను నా భార్య ఇద్దరం వికలాంగులమే వచ్చిన ఫంక్షన్ డబ్బులు ఇంట్లో పోషణకు వాటికి సరిపోతుంది ఇంట్లో గడపడం చాలా కష్టంగా ఉంది అప్పుడే సోషల్ మీడియాలో అన్నయ్య వాళ్ళు చేసే కార్యక్రమాలు చూసి ఫోన్ చేశాను ఇట్లా మాకు ఇట్లా ఇబ్బందిగా ఉందన్న కొంచెం ఏదైనా వ్యాపారం చేసుకుంటాము బల్లబండి హెల్ప్ చేయండి అని చెప్పని అడగంగానే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు నేను అయితే అసలు ఊహించలేదు ఎందుకంటే మేము ఈ నాలుగు నెలల నుంచి ఏదో ఒకటి పని అని చెప్పి చాలా తాపత్రయంతో చాలామందిని అడిగి ఉన్నాము కానీ వాళ్ళు ఎవరు స్పందించలేదు చెప్తాము అది ఇది అన్నారు కానీ ఏమీ స్పందించలేదు అన్నవాళ్ళు ఒక్క ఫోన్ చేయడం కానీ నాకు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఫోన్ చేసిన అమ్మ మూడు రోజులేనండి నేను ఫోన్ చేసి కూడా ఈ అమ్మ రెండు రోజులు ఈ రెస్పాండ్ అయ్యి మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు జీవితాంతా రుణపడి ఉంటామండి ఖచ్చితంగా